రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ నమస్తే. సో ఈరోజు ఫోన్ కాల్లో చాలామంది రైతు సోదరులు అడగడం జరిగింది, సార్ మామిడికి paclobutrazol ఏ విధంగా వేపించాలి? ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు paclobutrazol ప్రతి ఒక్క మామిడి రైతు వేస్తున్నాడు, ఎందుకంటే పూత కాత సరి అయిన సమయంలో రావడానికి. సో ఇందుకు నా వంతు సహకారం ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ చూడండి, so paclobutrazol twenty three percent, paclobutrazol twenty three percent. ఇది మామిడి మొక్క అనుకుంటే చూడండి, మామిడి మొక్క గుబురు ప్లాంట్ కెనోపీ అంటే ఇది మెయిన్ స్టెమ్ అంటే మామిడి యొక్క ప్రధాన కాండము. ఇక్కడ మామిడి మొక్క పాదులో ప్రధాన కాండం నుంచి ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల దూరంలో, మొక్క ప్రధాన కాండం నుంచి ముప్పై నుంచి నలభై సెంటీమీటర్ల దూరంలో చిన్న చిన్న గుంతలు తీయాలి చుట్టూ, లేదా గాడి తీయాలి. ఎంతవరకు తీయాలి? ఫైవ్ టు టెన్ సెంటీమీటర్ లోతు తీయాలి, అనగా రూట్ జోన్ వరకు తీయాలి. ఈ విధంగా తీసిన తరువాత చూడండి, ఇక్కడ ఈ రంధ్రాలలోకి paclobutrazol వేసే ముందు మంచినీరు వేపించాలి, ప్యూర్ వాటర్ వేపించాలి. ఇరవై నుంచి ముప్పై లీటర్లు ప్యూర్ వాటర్ మనం ముందుగా తీసుకున్న రంధ్రాలలోకి వేపించి పెట్టాలి. దానివల్ల మొక్క వేరు వ్యవస్థలోకి చెమ్మ దిగుతుంది, నీటి తేమ దిగుతుంది. మనం మెడిసిన్ వేసిన తర్వాత వేరు వ్యవస్థ నీటిగా తీసుకుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సో ఈ విధంగా టెన్ టు ట్వంటీ లీటర్స్ మంచినీరు వేసిన తర్వాత మనము ప్యాక్లోబిట్రజోల్ను మొక్క వయసును అనుసరించి పది నుంచి ఇరవై లీటర్ల నీటిలో కలిపి మనము ఆ ముందుగా తీసుకున్న గుంతలలో లేదా గాడిలో వేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, సో paclobutrazol వేసిన తర్వాత, మొక్క పాదులు వేసిన తర్వాత టెన్ డేస్ మ్యాక్సిమం ఒక పది రోజులు వాటర్ ఇవ్వకుండా ఉంచడమే మంచిది. తర్వాత మనకు ప్యాక్ paclobutrazol వేసిన తర్వాత ఇమ్మీడియట్ రెయిన్ఫాల్ జరగకూడదు. మొక్క పాదులు వేసిన తర్వాత వెంటనే వర్షం పడకూడదు, దీనివల్ల లీచ్ అవుట్ అయిపోతుంది, మొక్క పాదు నుంచి మెడిసిన్ అనేది దూరంగా వెళ్ళిపోతుంది వర్షపు నీటితో పాటు. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. దాని తర్వాత మనకు నేను ముందే చెప్పాను, ఎవరైతే మామిడి రైతులు ఎర్లీ ఫ్రూట్ తొందరగా ఫ్రూటింగ్కి పోవాలనుకునే వాళ్ళు జూలై టు ఆగస్టు paclobutrazol వేయచ్చు, జూలై నుంచి ఆగస్టు లోపల. లేదు లేట్ ఫ్లవర్ కావాలనుకునే వాళ్ళు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు మనము ఫ్లవరింగ్కి వెళ్ళిపోవచ్చు. లేట్ ఫ్లవర్ కావాలనుకునే వాళ్ళు సెప్టెంబర్ టు అక్టోబర్ వరకు మనం paclobutrazol అనేది వేసుకోవచ్చు. చాలామంది రైతులు ఇప్పటి నుంచే మొదలు పెట్టారు. సో వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను, ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
Then next గమనిస్తే ఎస్ జనరల్ డోస్ రికమెండేషన్స్ చూడండి. Paclobutrazol డోస్ ఎట్లుంటుందంటే plant age seven and seven and above ఇయర్స్కు recommendation చేస్తూ ఉంటారు. మ్యాక్సిమం ప్లాంట్ అనేది మెచ్యూర్ కావాలి. ఓకే, ఆరు ఏడు సంవత్సరాలు పైబడి ఉండాలి. సో సెవెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్కు fifteen to twenty M L per plant వేయచ్చు. సిక్స్టీన్ టు ట్వంటీ ఫైవ్ ఇయర్స్కు twenty to twenty five M L per plant వేపించాలి. Then twenty five years above twenty five to thirty five M L per plant వేపించాలి. ఇది జనరల్ రికమెండేషన్. కానీ మనము ప్రాక్టికల్గా చూసే రికమెండేషన్ వేరు. ఇక్కడ చూడండి, నేను ప్రాక్టికల్గా చూసేది ఏంటంటే సెవెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ ప్లాంట్స్కు దాదాపు twenty five to thirty M L వేస్తారు. Sixteen to twenty five years లోపు ప్లాంట్కు దాదాపు thirty to thirty five M L per plant వేస్తారు. అదే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ప్లాంట్కు దాదాపు forty to forty five M L వేస్తారు. ఇది నేను జనరల్గా చూసేది. ఏదైనా మనకు correct dose recommendation, practical recommendation రెండు వేరువేరుగా ఉంటాయి. ఇది మనకు ఓవర్ డోస్ అవుతుంది. ఎవరైతే కొందరు ఏమంటారు, ఎందుకు అంత ఓవర్ డోస్ వేశారంటే, సార్ మాకు రెండు సంవత్సరాల నుంచి దీనికి పూత ఖాతా లేదు సార్, మేము ఎన్ని రోజులని దాన్ని చాకుతూ ఉంటాము, ఎన్ని రోజులని ఊరికే చాకాలా, అందుకే హై డోస్ వేసేసామంటారు. అంటే ఎవరి బాధలు వాళ్ళవి. ఎందుకంటే ఆ బాధలు రైతుకే తెలుస్తుంది. మనం దగ్గరుండి రైతు ఇట్లా చేయొచ్చు కదా, అట్లా చేయొచ్చు కదా, ఆర్గానిక్లో చేయొచ్చు కదా, సెమీ ఆర్గానిక్లో చేయొచ్చు కదా అని చెప్పడం ఈజీ. ప్రాక్టికల్ లెవెల్లో ఫీల్డ్లో దిగి చేస్తే ఆ కష్టం తెలుస్తుంది. స్ప్రేయింగ్ చేస్తూ ఉంటాడు, వర్షం పడుతుంది, మందు వేస్ట్ అంటాడు, ఆ మందు మళ్ళీ ఊరికే రాదు, డబ్బులు పెట్టాలి, ఫిజికల్ ఫిజికల్ పవర్ వేస్ట్ అవుతుంది, కూలీలను పిలుచుకుంటాడు తోటలోకి, వర్షం పడింది వాళ్ళని ఊరికే పంపించేది లేదు, వాళ్ళకు డబ్బులు ఇవ్వాలి. ఈ బాధలన్నీ ప్రాక్టికల్ ఫీల్డ్లో చేసే రైతుకు మాత్రమే తెలుసు. ఏదో మనము ఊరికే కూర్చొని టకా టకా అని చెప్తే అది జరిగిపోదు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక చివరగా paclobutrazol మామిడిలో ఏ విధంగా పనిచేస్తుంది ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఈ paclobutrazol అనేది ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్. మొక్కలో శారీరక పెరుగుదలకు ఏదైతే కొమ్మలు, పత్రాలు లేదా కనుపులు పొడువుగా పెరగడానికి అవసరమైన జిబ్బరెలిన్స్ను తగ్గిస్తుంది. అనగా మొక్క ఫోలియార్ గ్రోత్ ఎక్కువగా పెరగకుండా స్టాప్ చేస్తుంది. ఈ విధంగా స్టాప్ చేసి ఏం చేస్తుంది చూడండి, జిబ్బరెలిన్ గ్రోత్ను స్టాప్ చేసి ఫ్లవరు ఫ్రూట్ని ఇనిషియేట్ అయ్యేటట్టు చూస్తుంది. మొక్క శరీరంలో ప్రత్యుత్పత్తి అవయవాలు సక్రమంగా పనిచేసేటట్లు, సక్రమంగా ఏదైతే తమ కర్తవ్యం నిర్వర్తించేటట్లు చేస్తుంది. మొక్కలో ప్రత్యుత్పత్తి అవయవాలు సక్రమంగా పనిచేసేటట్లు చేస్తుంది. పూత కాత రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా paclobutrazol స్ట్రెస్ టాలరెన్స్, వాత వివిధ రకాల వాతావరణ ఒత్తిడులను తట్టుకొని మొక్క పూత కాత ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Paclobutrazol టెక్నికల్ నేమ్ ఎవరికి తెలుసు చాలా మందికి, మామిడి రైతులకు కల్టర్ అని బాగా ఫేమస్ అయిపోయింది. ఓవర్ డోస్ వేయకండి. యాజ్ ఏ సైంటిస్ట్గా నేను చెప్తున్నాను, మామిడి రైతు సోదరులు మీ వాడుక భాషలో వాడే కల్టర్ కానీ లేదా paclobutrazol కానీ ఓవర్ డోసు వేయొద్దండి. మొక్క వయసును అనుసరించి వేయండి. ఎందుకంటే మనకు ఈ ఇది దీర్ఘకాలికంగా మొక్కలలో ప్రభావం చూపించే అవకాశం అయితే ఉంటుంది. అయితే దీర్ఘకాలికంగా ప్రతిసారి ఎక్కువ మోతాదులో వాడితేనే, అది ఏ ఎవరికైనా మామూలే, అది ఎవరికైనా అంతే. చిన్న చిన్న డోస్ ఏదైనా మెడిసిన్ అవుతుంది, పెద్ద పెద్ద డోస్ ఏదైనా పాయిజన్ అవుతుంది. ఇది యూనివర్సల్ ట్రూత్. ఒకసారి జాగ్రత్తగా గమనించండి.